నెల్లూరు నగరంలోని సంతపేట శ్రీరామ హోమ్స్ అపార్ట్మెంట్ నందు వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని పర్యావరణ పరిరక్షణలో భాగంగా రెండు వందల యాభై వినాయక మట్టి విగ్రహాలను పంపిణీ కార్యక్రమాన్ని పినాకిని లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పినాకిని లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ శేషాద్రి సుధీర్ బాబు, శరత్ బాబు, సునీల్ బాబు, అనిల్ సాయి, బోనాల బాలకృష్ణ, అజయ్ కుమార్, మెంత శరత్ నాగరాజ్, వెంకట సురేష్, శ్రీరామ హోమ్ అపార్ట్మెంట్ సభ్యులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
Nellore Pinakini Lions Club President M J F Lion Seshadri Sudheer, Secretary Metta Sarath, Treasurer H M Mohan Krishna. పర్యా పర్యావరణాన్ని పరిరక్షిస్తాం, మట్టి వినాయకుని పూజిస్తాం అనే కాన్సెప్ట్ మీద మా పినాకిని లయన్స్ క్లబ్ గత ఏడు సంవత్సరాల నుంచి ఈ యొక్క మట్టి వినాయకుల్ని పూజించడం జరుగుతుంది. వా- వాటిని ఉచితంగా ప్రజలకు అందజేసి పర్యా పర్యావరణాన్ని రక్షించడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి మన డిస్టిక్ క్యాబినెట్ అడిషనల్ సెక్రటరీ అయినటువంటి లయన్ I Anil ఐతా సాయి ఐతా అనిల్ సాయి కుమార్ గారి అపార్ట్మెంట్ వద్ద రెండు వందల పైచిలుకు వినాయకుల్ని ఈరోజు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఇమీడియట్ పాస్ట్ ఆర్సీ గారు లయన్ డివి శరత్ గారు, అలాగే ఇమీడియట్ పాస్ట్ ప్రెసిడెంట్ లయన్ మన డి సునీల్ గారు, అలాగే మన బా స- మన మెంబర్ అయినటువంటి బాలకృష్ణ గారు, వీరందరూ హాజరై ఈ ప్రోగ్రామ్ని విజయ విజయవంతం చే- చేయడం జరిగింది. Thank you. Long live Lions.
నమస్తే అండి, నా పేరు M G F Lion D V Sarath Babu, past R C. పర్యావరణ పరిరక్షణలో భాగంగా Lions Club of Nellore Pinakini Club ఈరోజు మట్టి వినాయకుడి బొమ్మలు, విగ్రహాలు డొనేషన్ చేస్తున్నారు. ఇది మన past Lions Club of Pinakini secretary Lion ఆ, అనిల్ సాయి ఈరోజు వాళ్ళ అపార్ట్మెంట్ బృందం అంతా కలిసి ఈరోజు మట్టి వినాయకుడిని ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడైనా సరే ఈ రోజుల్లో కలర్ బొమ్మలు వేసేసి దాన్ని కాలుష్యాన్ని ఇబ్బంది పెడుతున్నారు. ఈ విధంగా మట్టి వినాయకుడిని తయారు చేసి ఉచితంగా అందిస్తే.
అందరూ కూడా చక్కగా దీన్ని మనం పూజ అయిపోయిన తర్వాత భూమిలో కలిసిపోతుందని చెప్పేసి ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ గత ఏడు సంవత్సరాల నుంచి చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు Lions Club of Nellore Pinakini president Lion Seshadri Sudheer తరఫున ఈ కార్యక్రమాన్ని చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ అపార్ట్మెంట్ తరఫున ఇస్తున్నందుకు అనిల్ సాయి కానీ వారందరి బృందానికి కానీ అందరికీ కూడా ఒకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you. Long live Lions.
అలా ఈ విగ్రహాలు సుమారు ఎన్ని విగ్రహాలు ఇక్కడ పంచడం జరుగుతుంది? ఎప్పటి వరకు పంచడం జరుగుతుంది?
సార్, దాదాపుగా నాలుగు వందల విగ్రహాలు దాకా తెచ్చారు. అయిపోయేదాకా మాత్రం పంచుతూనే ఉంటారు. ఎందుకంటే ఇక్కడ నీడ్ ఎక్కువ ఉంది, పేద ప్రజలకి ఈ ఇటువంటి అవకాశం ఇస్తే చాలా బాగుంటుందని చెప్పేసి వీరికి మాత్రమే ఇక్కడ ఈ అవకాశం.
విగ్రహాలు కూడా మీరు డిఫరెంట్ డిఫరెంట్ విగ్రహాలు ఇక్కడ పంచడం జరుగుతుంది. జనరల్గా ఒకే రకమైన విగ్రహాన్ని పంచుతారు. బట్ మీ దగ్గర అయితే మటుకు పినాకిని లయన్స్ క్లబ్లో సో నాలుగు రకాల విగ్రహాలను ఇక్కడ పంచడం జరిగింది.
సార్, ఏదైనా అవకాశం ఉన్నంత వరకు వాళ్ళని సాటిస్ఫై చేయడమే మా బాధ్యత. ఇక్కడ మా అనిల్ సాయి కావచ్చు, ఈ అపార్ట్మెంట్ వారు కావచ్చు, ఒక రూపాయి ఖర్చు అయినా పర్వాలేదు బాగుండాలని చెప్పి నాలుగు ఐదు రకాలుగా విగ్రహాలు తయారు చేశారు. వాళ్ళకు కూడా చాయిస్ ఇస్తే వాళ్ళకు ఒక ఆనందంగా ఉత్సాహంగా తీసుకుని వెళ్ళి నాకు నచ్చింది నేను చేసుకున్నాను, అదే డబ్బులు ఇస్తే నాకు నచ్చింది కొనుక్కోవచ్చు కదా, ఫ్రీగా కదా, వీళ్ళు ఏది ఇస్తే తీసుకోవాలనే ఫీలింగ్ లేకుండా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా వినూత్నంగా ఆలోచించి నాలుగైదు కలర్స్లో నాలుగైదు విగ్రహాలు తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా చాయిస్గా వాళ్ళకి నచ్చింది వాళ్ళు తీసుకుంటూ ఆనందంగా వెళ్తున్నారు. వాళ్ళ ఆనందం చూస్తేనే మా ఆనందం ఖచ్చితంగా తృప్తిగా ఉంటుంది ఈ కార్యక్రమం చేసేది.
పినాకిని లయన్స్ క్లబ్ తరపున ఇంకా ఈ ఇదే విధంగా ఎక్కడెక్కడ విగ్రహాల పంపిణీ కార్యక్రమం ఈ రోజు నిర్వహిస్తారు?
సార్, చిల్డ్రన్స్ పార్క్ దగ్గర చేస్తున్నారు. అదేవిధంగా క్లాత్ మర్చెంట్ తరఫున మన Lions Club and cloth merchant association తరఫున పంచుతూ ఉన్నారు. ఇంకా చాలా ప్లేసెస్ అయితే డిజైన్ చేస్తున్నారు. అది కూడా వీలైనంత త్వరలో మేము.
Thank you.
Lions ఈరోజు సర్వీస్లో భాగంగా పర్యావరణ పరిరక్షణలో భాగంగా వినాయక విగ్రహాలని ఇక్కడ మా Lions Club of Nellore Pinakini president అయినటువంటి ఎంజేఎఫ్ లయన్ శేషాద్రి సుధీర్ గారి ఆధ్వర్యంలో మరియు క్యాబినెట్ అడిషనల్ సెక్రటరీ అయినటువంటి లయన్ ఐతా అనిల్ సాయి గారి ఆధ్వర్యంలో సంతపేట నందు వారి అపార్ట్మెంట్ నందు దాదాపు నాలుగు వందల విగ్రహాలని ఇక్కడ పంచడం జరుగుతుంది. దీన్ని సహకరించిన ప్రతి ఒక్క లయన్ మెంబర్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. Long live Lions.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. పర్యావరణం పరిరక్షణలో భాగంగా అందరూ కూడా మట్టి వినాయకుల్ని పూజించాలి అనే లక్ష్యంతో నెల్లూరు పినాకిని లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో సుమారు రెండు వందల యాభై విగ్రహాలను మనకి పేద ప్రజలకి అందించడం జరుగుతుంది. మట్టి విగ్రహాలు వాడడం వల్ల పర్యావరణం సురక్షితమే కాదు, ఈ మట్టి విగ్రహాలు అనేది మన ఇంట్లో కూడా నిమజ్జనం చేసుకోవచ్చు. ఆ నిమజ్జనం చేసిన మట్టిలోనే మనకి చెట్లు అనేది నాటితే మనకి ఎంతో పుణ్యం కలుగుతుంది. ఆ యొక్క లక్ష్యంతో Pinakini club president lion Sudheer Babu గారు ముందుకు వచ్చి ఆ థాట్ చెప్పగానే మేము ఆలోచించకుండా రెండు వందల యాభై విగ్రహాన్ని ఇక్కడ స్థానిక సంతపేటలోని శ్రీరామ హోమ్స్ అపార్ట్మెంట్ నందు మా అపార్ట్మెంట్ సభ్యులతో మనకి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇలాగే పినాకిని లయన్స్ క్లబ్ గత పది సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తున్నారు. సుమారు వెయ్యిన్ని నూట పదహారు విగ్రహాల్ని ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా రెండు వందల యాభై విగ్రహాలు ఇక్కడ, అలాగే బాలాజీ నగరు, చిల్డ్రన్స్ పార్కు, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ మా మనకి క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ అట్లాగా ప్రతి చోట మనకి విగ్రహాలు అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి స- సహాయం చేసిన దాతలకు మరియు నెల్లూరు పినాకిని లయన్స్ క్లబ్ ఒక ప్రతి సభ్యునికి ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన మన లయన్ డివి శరత్ బాబు గారికి, అలాగే సునీల్ సునీల్ గారికి, అలాగే మా అపార్ట్మెంట్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.